డబల్ ఇస్మార్ట్ మూవీకి ప్రభాస్ సాయం చేయబోతున్నాడు. పూరి సినిమా కోసం రంగంలోకి దిగబోతున్న ప్రభాస్. ఉస్తాద్ రామ్ పోతినేని, డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ల కలయికలో ఇస్మార్ట్ శంకర్ అనే సూపర్ హిట్ సినిమా వచ్చిన సంగతి మనకు తెలిసిందే. 5 ఏళ్ల తర్వాత ఆ చిత్రానికి సీక్వెల్గా డబల్ ఇస్మార్ట్ అనే సినిమా రాబోతుంది. ఆగస్టు 15న ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ కావడంతో మొదటి నుండి ఈ సినిమాపై అంచనాలు ఉన్నాయి. దానికి తోడు టీజర్, 3 పాటలకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే మరోపక్క ఈ చిత్రం గురించి రకరకాల కాంట్రవర్సీలు చోటు చేసుకుంటున్నట్టు ప్రచారం కూడా మొదలైంది. లైగర్ డిస్ట్రిబ్యూటర్ల విషయంలో, హీరో రామ్ విషయంలో దర్శకుడు పూరి జగన్నాథ్ సమస్యలు ఎదుర్కొంటున్నట్టు టాక్ నడుస్తుంది. ఇదిలా ఉంటే మరోపక్క డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చింది చిత్ర బృందం. ఆగస్టు 4న డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ యూట్యూబ్లో రిలీజ్ కానుందని మేకర్స్ ప్రకటించారు. అలాగే ట్రైలర్ లాంచ్ వేడుకను వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. అలాగే త్వరలో ప్రీ రిలీజ్ వేడుకను కూడా నిర్వహించాలని చిత్ర బృందం ప్లాన్ చేస్తుంది. దానికి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గెస్ట్గా విచ్చేసే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ప్రభాస్, పూరి జగన్నాథ్ల స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. గతంలో ఇద్దరూ కలిసి బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ వంటి యాక్షన్ మూవీస్ని అందించారు. ప్రభాస్ని డార్లింగ్ని చేసింది కూడా పూరీనే అని చెప్పాలి. పూరి సినిమాల ప్రమోషన్స్కి కూడా ప్రభాస్ అదే స్థాయిలో సహాయపడుతూ ఉంటాడు. ఇప్పుడు డబల్ ఇస్మార్ట్ కోసం కూడా తన వంతు సాయం చేయడానికి ప్రభాస్ రెడీ అయినట్లు తెలుస్తుంది. డబల్ ఇస్మార్ట్ ప్రమోషన్స్లో ప్రభాస్ పాల్గొంటే సినిమాకి మరింత హైప్ వచ్చే అవకాశం ఉంది. సక్సెస్ లేని పూరి జగన్నాథ్, సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న రామ్ పోతినేనికి ఇద్దరికీ కూడా ప్రభాస్ ఈవెంట్స్లో పాల్గొనడం అనేది పెద్ద అడ్వాంటేజ్గా మారనుంది.